విషయేంద్రియ సంయోగాత్ యత్తదగ్రే మృతోపమం పరిణామే విషమివ తత్సుఖం రాజసం స్మృతం. శ్రీమద్భగవద్గీత మోక్ష సన్యాస యోగము నుండి ఈ శ్లోకము గ్రహింపబడినది. శ్రీకృష్ణ భగవానుడు అర్జునునకు గీతోపదేశము ఈ విధముగా చేసినారు. శ్లోకభావము: విషయేంద్రియ సంయోగము వలన కలుగు సుఖము మొదట భోగానుభవ సమయమునందు అమృతతుల్యముగా అనిపించినను పరిణామమున అది విషతుల్యమగును. అట్టి సుఖమును రాజస సుఖమందురు. ఇక్కడ గమనించవలసిన ఒక విషయము, బలము, వీర్యము, బుద్ధి, ధనము, ఉత్సాహము, పరలోక లాభములను నాశనమునరించు విషయేంద్రియ సంయోగము వలన కలుగు సుఖము పరిణామమున విషతుల్యమగునని ఉదహరింపబడినది. శుభం.